ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదేంటి అనుకుంటున్నారా? గోధుమ పిండి. గోధుమ పిండి గోధుమలు రప్పించి ఒకరోజు ఎండలో వేసి చక్కగా మరపట్టించానండి. ఐదు కిలోలు గోధుమల పిండి మనం ఇలా మరపట్టించుకుంటే అందులో పీస్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. పొట్టు ఉంటుంది కదా, మనం కొన్న పిండిలో పొట్టు ఉండదండి, తీసేస్తారు. మరి గోధుమ నుంచి వచ్చిన పొట్టు ఈ పిండిలోనే ఉండిపోతుంది. దానివల్ల రుచి మనకు ఆరోగ్యం, ఎందుకంటే మనకి పీసు ఉంటుంది కాబట్టి అరుగుదల అయ్యి చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఓన్లీ గోధుమలే, ఏమీ కాదు, ఒరిజినల్గా చక్కగా గోధుమలు మాత్రం మరపట్టించేసి ఒక జ జల్లెడ వేసేసానండి. అదే జల్లించేసాను అనమాట, ఏమన్నా తుక్కున్నదేమో అని. కానీ అంత పొట్టులాగా వస్తుంది కానీ తీయలేదు, ఆ పొట్టు మళ్ళీ వేసేసాను అనమాట. ఇవి ఐదు కిలోలు గోధుమలు అయితే మాకు ఒక నెలల్లో వస్తుందండి. మరి ఉట్టు గోధుమలు మనం చపాతీ ఒకటే చేసుకుంటే. అలాగే కాకుండా మధ్యలో కొంచెం రాగి ముద్ద కానీ రాగి జావ కానీ చేసుకుంటూ ఉంటాం, ఏదో టిఫిన్ చేసుకుంటాం కదా, గోధుమ రవ్వ ఉప్మాని. అలాంటప్పుడు మరి రెండు నెలలు వచ్చేస్తుంది ఇలా ఐదు కేజీలు. రెండు నెలల వరకును మరి కాళ్ళ పరిమితాన్ని బట్టి మరి పాడైపోతుంది, భయం కదా. ఎప్పుడూ నాకు పాడవద్దు అనుకోండి, ఎందుకంటే ఎక్కువగా ఎండలో పెట్టే చేస్తాను ఏ పనైనా కూడా. బియ్యం కడిగి ఎండబోసినా ఇలా గోధుమలైనా ఏమన్నా పిండి మిల్లు పట్టించాలి అంటే చక్కగా ఎండ పెడతానండి ఫస్ట్. ఎండలో ఎండింది గమ్మునేమి ఇబ్బంది పెట్టదు మనల్ని, గూడయ్యి రాదు. కానీ ఒక్కొక్కసారి మన టైము బాగోకపోతే ఏముంది, పాడైపోతుంది కదా. కానీ మనం అలా గోధుమలు ఆడించినప్పుడు ఇలాగా ఫ్యాన్ అనుకోండి, శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఒకసారి ఎండలో పెట్టి అందులో ఆడించుకోవాలి. మరి తెచ్చిన తర్వాత చక్కగా జల్లెడేసానా ఎక్కువగా మనం ఇది వాడుకునేటప్పుడు, ఈ గోధుమ పిండి వాడుకునేటప్పుడు గిన్నెలోకి ఇలా గరిటెతో తీసుకోవాలి కానీ చెయ్యి అనేది పెట్టకూడదు. చెయ్యి పెట్టిన వరకు పాడైపోతుంది. తర్వాత మరి ఈ ఇదేమో లవంగం ఆకండి, ఇదేమో బిర్యానీ ఆకు. నాకు చెట్లు ఉన్నాయి, బిర్యానీ ఆకు చెట్టు ఉంది, లవంగం ఆకు చెట్టు కూడా ఉన్నదనమాట. పెద్దగా ఉన్న మొక్కలే తెచ్చుకున్నాను ఎప్పటి నుంచో. నర్సరీ ఆయన దగ్గర మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి పక్కన పెట్టేసిన మొక్కలుంటే ఇలాచీ మొక్క ఒకటి, ఇలా లవంగం మొక్క ఒకటి, మళ్ళా అదిగోండి బిర్యానీ ఆకు, మరేమో మిరియాలు, మిరియాల చెట్టు కూడా పెద్దగా ఉన్నాయి. కానీ మిరియాల చెట్టు అయితే రెండో మూడు ఆకులతోటే తెచ్చుకున్నాను. ఇప్పుడు బోల్డంతా ఆకేసేసింది అనుకోండి, ఏమో కాస్తాయో లేదో చూడాలి. పెట్టేనండి మొక్కలు, కానీ మంచి సువాసన. మరి ఇది లవంగం ఆకు కదా, మనం అరకిలో చికెన్ అనుకోండి, అరకిలో మటన్ అనుకోండి, ఇలాంటి రెండు ఆకులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మరి ఎవరన్నా లవంగం ఆకులు వేసారో లేదో తెలియదు కానీ లవంగం మొక్కలు వేసుకుంటారు కదా, కానీ ఆకులు వేస్తూ ఉంటాను. అలానే బిర్యానీలో ఆకు కూడా వేస్తాను కూరల్లో, అలాగే బిర్యానీలో కూడా వేస్తాను, అలాగే బిర్యానీలో లవంగం ఆకు కూడా వేస్తాను. ఇప్పుడు సరే ఈ ఈ పిండిలో కూడా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఇందులోనే మా వారు మరపట్టించి తెచ్చారు కదా, అడుగున వేసేస్తారనమాట. అడుగున వేసేయడం వల్ల చక్కగా ఈ ఈ స్మెల్ అనేది పిండికి పడుతుంది. పచ్చి కదండి, పిండి ఏమన్నా అవుతుందా అని అనుకుంటారేమో, లేదండి. దాని దాని నుంచి వచ్చిన ఆకులో ఉండే తేమకి ఏం అవ్వదు. మనం కడిగి శుభ్రంగా తుడవాలన్నమాట మామూలుగా వాటరు. అయితే ఇలా వేసేసాను కాబట్టి ఇందులో పిండి వేసేసామనుకో, ఇది రెండు నెలలున్నా మూడు నెలలున్నా గూడు రాదు. తర్వాత మంచి స్మెల్ వస్తుంది, మసాలా ఫ్లేవర్ వస్తుంది కదా. అలా ఇలా వేస్తున్నాను. ఈ చెట్టు మనకు పెట్టుకున్నప్పటి నుంచి నేను వేస్తున్నాను అనుకోండి. ఇప్పుడు మరి మీకైతే పచ్చాకులు ఉన్నాయి, మరి మాకు ఎలా వస్తాయండి అనుకుంటారు కదా, అది కూడా నిజమే. లాము మొగ్గలు వేసేయండి, దాసిన చెక్క లాము మొగ్గలు వేసేసారనుకోండి ఇలాగ అడుగుని, మరి మంచి పైచిగా మామూలుగా మనం అదే అండి మసాలా దినుసులు చూడండి, మసాలా కర్రీ కదా మనం చపాతీలో నంజుకుంటాం, దానివల్ల చాలా రుచి, మంచి స్మెల్, పిండి పాడవదు. ఏం వాడుకునేటప్పుడు ఇందులో గరిటె వేసుకుని మనం ఒక ఉజ్జాయింపుగా మనం గిన్నెలోకి తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోని మనం వాడుకునే దాంట్లో పప్పులు కానీ పిండ్లు కానీ ఏవైనా కూడా చెయ్యి అనేది పెట్టకూడదు. చెయ్యి పెడితే గమ్మున పాడైపోతుందండి. ఎప్పుడు కూడా మన చెయ్యి ఆదరవు, కానీ ఆ చెయ్యి పెట్టేయకూడదు గమ్ముని. ఇలా నిలవ దాచుకునే సరుకు పిండ్లు కానీ పప్పులు కానీ ఏవైనా కూడా చక్కగా ఇదంతా కూడా ఇందులో వేసేస్తానండి. అలా వేసేసుకుని మనం మూత పెట్టుకుని ఉంచుకుని ఇంకా ఏంటంటే గరిటె వేసుకుని వేసుకుంటే పర్వాలేదండి, ఒక సాటు పెట్టుకుని. లేదు అనుకుంటే మనకంత ఎక్కువ కదా అనుకుంటే ఒక కేజీ పిండికి ఒక డబ్బాలో తీసుకుని అడుగుని ఒక ఏడెనిమిది లాము మొక్కలు వేసేసి ఆ పిండి అనేది పైన వేసుకోండి. చక్కగా ఆ పిండి అయిపోయాక మళ్ళీ తీసుకోండి. చేసేటప్పుడు మనం కలుపుతాం కాబట్టి చేతికి ఎలాగా తగులుతాయి లాము మొగ్గలు, తీసేయచ్చు. నేనైతే ఇలా వేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది. అయితే నాకు మరి చెట్లు ఉన్నాయి కాబట్టి ఏదన్నా కర్రీ మరి వెజ్జే కాదండి, నాన్ వెజ్జే కాదు, ఎందులో అయినా కూరలు చేసేటప్పుడు పట్టుకొచ్చి రెండు ఆకులు తెంపుకొచ్చి వేస్తుంటే అబ్బో ఆ ఫ్లేవరే వేరండి, ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. మరి అయితే అందరికీ మరి ఏదో నేను చిన్నగా గార్డెన్ మా ఇక్కడున్న ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉందని ఏదో పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు విలువైన మొక్కలే పెట్టుకోవాలి ఎక్కువ ప్లేస్ లేనప్పుడు. అక్కడ కూడా ఎండ శాతం తక్కువ ఉంటుందన్నమాట. మరి ఈ ఎండలో పెట్టే మొక్కలు పెడితే ఇబ్బంది పడాలని చెప్పి కొన్ని ఇలాంటివి ఎండ తగిలి చోట అవి పెట్టుకుంటున్నాను అనుకోండి, మొక్కలంటే ఇష్టం కాబట్టి. సరే, మీరు పిండి పిండి కానీ అలాగే కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు నిల్వ చేసుకుంటాం కదా. ఒక కిలో తెచ్చుకున్నాం అనుకోండి, అవి అవి లోపల పాడైపోతున్నాయి కదండి కదా. ఒక్కసారి పళ్ళెంలో వేసుకుని ఎండలో పెట్టుకోండి, అందులో రెండు లామ మొగ్గలు కలిపేసి సీసాలో పోసుకోండి. ఆ సరుకు అయిపోయే వరకు పప్పు ఏదైనా కూడా, ఏ పిండి అయినా కూడా ఏ గూడు రాదు. కానీ ఇప్పుడు పంటలు బట్టి మనకు అలా నిల్వ చేసుకోవాల్సి వస్తుంది. పూర్వం ఇలా ఉండేది కాదనుకోండి. చూసారా మరి నేను చెప్పే విధానం మీకు నచ్చిందా? చక్కగా ఇందులో పోసేసి స్టోర్ చేసేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.